మద్యం సేవించి వాహనం నడిపిన 33 మందికి ఒక్కొక్కరికి 1000 రూపాయల జరిమానా విధించారు. భద్రాచలం జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ శివనాయక్ మరొకరికి 3 రోజులు జైలు శిక్ష విధించారు. భద్రాచలంలో ప్రతిరోజు ప్రధాన రహదారుల్లో ట్రాఫిక్ ఐఎస్ఐ మధు ప్రసాద్ వాహనాలు తనిఖీలు నిర్వహిస్తున్నారు. మద్యం సేవించి వాహనం నడుపుతున్న వాహనదారులను పర్యవేక్షించి కేసులు నమోదు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రతిరోజు సుమారు 10 దాకా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు అవుతున్నాయి. ఈ నేపథ్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి పట్టుబడిన వాహనదారులకు కోర్టులో హాజరుపరచగా జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ జరిమానా విధిస్తున్నారు. ఫైన్ కట్టలేని ఎడల ఇంకో 7 రోజులు జైలు శిక్ష ఉంటుందని తీర్పు చెప్పారు. ప్రతి ఒక్కరూ ప్రమాదాల బారిన పడకుండా, ఎదుటి వాహనదారులను ప్రమాదాల బారిన పడనీయకుండా మద్యం సేవించి వాహనం నడపరాదని పోలీస్ అధికారులు సూచిస్తున్నారు.
ఉండదు, అలాంటిది ఉండదు, అలాంటిది ఉండదు.
నిజం చెప్పురా, తాగితే.
101 69కే వేసిరు అన్న. మినిమం 30, నో ప్రాబ్లం. 30.